ఈ వీడియోని పూర్తిగా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. అందరూ బాగుండాలని ఆ దత్తాత్రేయుల వారిని ప్రార్థిస్తూ, ఈరోజు గురు పౌర్ణమి కదండి. ఈ గురు పౌర్ణమికి ఆ పేరు ఎలా వచ్చిందో, అసలు గురు పౌర్ణమి అంటే ఏంటో తెలుసుకుందామండి. ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ పౌర్ణమి రోజున గురు పౌర్ణమిగా జరుపుకుంటామండి. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమినే వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. ఈరోజు చాలా విశేషమైన రోజు. ఎందుకంటే వ్యాస భగవానుడైన శ్రీ మహావిష్ణువే వ్యాసుడి రూపంలో అవతరించాడంట. ఈ భూలోకంలో అన్ని శాస్త్రాలు చెప్తున్నాయండి. మనకి చతుర్వేదమని, అష్టపురాణాలని ఎన్నో ఆ యొక్క వ్యాస భగవానుడు మనకి మానవాళికి అందించారంట. అందుకనే ఆయన జన్మదినంగా ఆషాఢ శుద్ధ పౌర్ణమి అయిన ఈ ఆషాఢ శుద్ధ పౌర్ణమినే గురు పౌర్ణమిగా జరుపుకుంటాము. ఇలా గురు పౌర్ణమి గురించి నాకు తెలిసిన విషయాలను మీతో షేర్ చేసుకున్నానండి. నేను ఈరోజు గురు పౌర్ణమి రోజు మా ఇంట్లో ఎలా పూజ చేసుకున్నానో చూశారు కదండి. ఇలా సాయిబాబా టెంపుల్కి వెళ్ళామండి. ఫుల్గా ఉన్నారండి ఈరోజు గురు పౌర్ణమి కదా జనాలు. చూడండి వీడియోలో చూడండి బాబా గారిని ఎలా అలంకరించారో, భలే చక్కగా అలంకరించారండి బాబా గారిని. ఈరోజు గుడి మొత్తం ఫుల్ రష్గా ఉందండి జనాలతో. ఎంత చక్కగా అలంకరించారో బాబా గారిని. ఇలా గురు పౌర్ణమి రోజు పూజ చేసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉందండి. నా వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి.